రాజుల సొమ్మును ఆశించే మనసులు ఉండొద్దక. అన్యాయపు సొమ్ము, అక్రమపు సొమ్ము, అనీతి సొమ్మును ఆశించే జీవితం ఉండదు. ఉంటే అది దేవుని నచ్చదు, మారు మనసు లేనట్టు లెక్క. ఆమేన్. ఎందుకంటే బైబిల్లో తేటగా ఉంది. మత్తయి సువార్త 6వ అధ్యాయంలో ఏమున్నదంటే, మీరు ధనమునకు అంటే మీరు దేవునికిని సిరికిని దాసులుగా ఉండలేరు. ఇద్దరు యజమానులకు మీరు దాసులుగా ఉండలేరు. ఉంటే దేనికో దానికి ఉండాలి. యేసయ్యని నమ్మితే పరలోకం ఉంటే, ధనాన్ని నమ్ముకుంటే ఇప్పుడు ఎక్కడ పోయిండు ధనవంతుడు? చెప్పాంగా, నరకం. ఆమేన్. ప్రవక్త అయినంత మాత్రాన, ప్రవచించువాడైనంత మాత్రాన మారు మనసు లేకపోతే ఆయన జీవితం ఏమవుతుంది? దేవునికి విరోధం. ఆమేన్. హల్లెలూయా.